ఒక కాలేజ్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి చదువుకుంటూ ఉంటారు ఎన్నో ఏళ్ళగా కలిసి. అబ్బాయి చాలా ధనవంతుడు, అమ్మాయి చాలా పేద అమ్మాయి. కానీ ప్రవర్తన నచ్చి ఆ అమ్మాయిని ఇష్టపడతాడు. కాలేజ్ అయిపోతుంది అనంగా ఒకరోజు ఆ అబ్బాయి, ఈరోజు నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మకి పరిచయం చేస్తాను అని చెప్పి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి విషయం మొత్తం వివరించి చెప్పి ఆ అమ్మాయి స్టేటస్ ఇది, వాళ్ళేమీ ఇవ్వలేరు అని చెప్తాడనమాట. అంతా విన్న వాళ్ళ అమ్మగారు లవ్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా అన్నది సెకండరీ. ఆ అమ్మాయిని చాలా చులకనగా తన ముఖం మీదే ఇలాంటి పేద మనిషివి అట్లా ఇట్లా అని ఇష్టం వచ్చినట్టు తిట్టి అవమానించి, నీలాంటి ఒక అమ్మాయికి మా ఇంట్లో జస్ట్ అడుగు పెట్టడానికి అర్హత లేదు, అలాంటిది మా అబ్బాయి పక్కన నుంచోవాలని ఎలా అనుకుంటావని చడామడ తిట్టి తరిమేస్తుంది అనమాట. ఇంట్లో నుంచి బాగా అవమానించి పంపిస్తుంది. ఆ అబ్బాయి ఎంతో ట్రై చేస్తాడు వాళ్ళ అమ్మని కంట్రోల్ చేయడానికి, కానీ ఆవిడ అస్సలు కంట్రోల్ అవ్వదు. ఆ అబ్బాయి అమ్మాయిని ఆపడానికి కూడా చాలా ట్రై చేస్తాడు, ఆ అమ్మాయి కూడా ఆగకుండా వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు అతని కాల్ కూడా లిఫ్ట్ చేయదు. ఇంకా ఫైనల్గా చూసి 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 ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయికి సారీ చెప్పి, నేను మా మమ్మీని ఒప్పిస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వు అని రిక్వెస్ట్ చేస్తాడు. ఈ కుదరదు, ఇది వర్కౌట్ అవ్వదు అని ఎంత చెప్పడానికి ట్రై చేసినా ఆ అబ్బాయి వినడు. తన వర్షన్లో తను ఎక్స్క్యూజెస్ అడుగుతూనే ఉంటాడు, ఎందుకంటే ఆ అబ్బాయి మంచివాడు కాబట్టి. కానీ ఆ అమ్మాయి ఇలా కాదు అని గబగబా లోపలికి వెళ్ళి ఒక ఇనప కడ్డీ కాల్చి తీసుకొచ్చి తనని తానే వాత పెట్టుకుంటుంది అనమాట. అది చూసిన అబ్బాయి నిన్ను నువ్వు ఇలా హర్ట్ చేసుకోవద్దు అని చెప్పి ఎమోషనల్ అవుతాడు. ఆ అమ్మాయి అంటుంది, సరే ఇప్పుడు ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఒక నెల ఆగిరా, నెల తర్వాత రా, నేను నీకు సమాధానం చెప్తాను అంటది. వెళ్ళిపోతాడు ఆ అబ్బాయి. ఒక నెల తర్వాత కరెక్ట్గా తిరిగి వస్తాడు. తిరిగి వచ్చినప్పుడు ఆ అమ్మాయి తన చేయి చూపిస్తుంది, ఇక్కడే కదా నన్ను నేను కాల్చుకున్నాను, మరి ఇప్పుడు గాయం ఎలా ఉంది అంటది. యాక్చువల్గా అక్కడ గాయం పూర్తిగా నయం అయిపోయి ఉంటుంది అనమాట. పర్లేదు, నెల రోజులకే నీ గాయం బాగా నయం అయిపోయింది. అమ్మాయి ఒకే ఒక్క మాట అడుగుతుంది, శరీరానికి తగిలిన గాయం నెలకైనా సరే మానింది, కానీ మీ అమ్మగారు నా పరిస్థితిని నా స్టేటస్ని గురించి మాట్లాడిన మాటలు, నన్ను తిట్టిన తిట్లు ఇంకా నా మైండ్లో నుంచి పోలేదు, అవన్నీ నా మనసుకి తగిలాయి. నా మనసుకి తగిలిన గాయం నయం అవ్వలేదు కొంచెం కూడా, అది నీ కంటికి కనిపించదు, పడిన నాకు మాత్రమే తెలుస్తుంది అని చెప్తుంది. అవునా కాదా? ఇది అమ్మాయి అబ్బాయి విషయంలోనే కాదు, ప్రతి ఒక్కరూ ఒక్కోసారి నోరు ఉంది కదా అని ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు. అన్నవాడు మర్చిపోతాడు, పడ్డవాడికి మాత్రం అది ఎప్పటికీ ఎప్పటికీ అలాగే గుర్తుండిపోతుంది జీవితాంతం. అందుకే పెద్దలు అంటారు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి ఎప్పుడు కూడా, నోరు జారితే దాన్ని తిరిగి తీసుకోలేము అని అందుకే పెద్దలు అనేది.
మీ లైఫ్లో కూడా ఇలాగే ఎవరైనా నోరు జారి ఎన్నో ఏళ్ల క్రితం మిమ్మల్ని ఏదైనా మాటలు అనేసి అవి ఇప్పటికీ మీరు తలుచుకునే సంఘటనలు ఉన్నాయా? నా లైఫ్లో ఉన్నాయి. మీ లైఫ్లో కూడా ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి.